ఒక జాతి నాశనం కావాలంటే వారి చరిత్ర వారికి తెలియకుండా చేస్తే చాలు అనే నానుడి అక్షరాల నిజం. ప్రపంచానికి అంకెలు ఎలా లెక్క పెట్టాలో నేర్పించింది ఈ సనాతన సంస్కృతి. మన దగ్గరే అంకెలు నేర్చుకొని మనకు దేవుడి గురించి, దైవత్వం గురించి నేర్పడానికి ఎడారి మతాలు రావడం, అలా వచ్చిన వారు మన వారిని మత మార్పిడి చేయగలుగుతున్నారు అంటే మన గురించి మనం పూర్తిగా మర్చిపోవడమే కారణమని నేను నమ్ముతున్నాను. అలా మర్చిపోయిన వారికి మన గురించి మనకు గుర్తు చేయడమే బాధ్యతగా ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం మన దేశంలోది కాదు, యూరోప్లోని ఒక క్రైస్తవ దేశం. దాదాపు 23 ప్రపంచ దేశాలకు సంబంధించిన సైంటిస్టులు అప్పటి వరకు కని విని ఎరుగని ఒక అత్యంత క్లిష్టమైన ప్రయోగం చేపట్టారు. విశ్వంలో దాగున్న రహస్యాలు శోధించడానికి వేల కోట్లు ఖర్చు పెట్టారు. అప్పటిదాకా మానవ చరిత్రలో అత్యంత భారీ ప్రయోగం అది. ఈ ప్రయోగం కోసం 27 కిలోమీటర్ల సొరంగం తవ్వాల్సి వచ్చింది. విశ్వంలోనే అత్యంత చల్లని ప్రదేశాన్ని ఈ భూమి మీద సృష్టించాల్సిన అవసరం వచ్చింది. అన్ని ప్రత్యేకతలు ఉన్న ఆ ప్రయోగం ఈ సృష్టి యొక్క రహస్యాన్ని కనుక్కోవడానికి. అన్ని ప్రత్యేకతలతో ఆ ప్రయోగం జరిగే ల్యాబ్ పేరు CERN. Switzerland మరియు ఫ్రాన్స్ సరిహద్దుల్లో నిర్మించిన ఈ ల్యాబ్ ప్రపంచంలోనే అత్యంత క్లిష్టమైన ఖరీదైన నిర్మాణాల్లో ఒకటి. క్వాంటమ్ ఫిజిక్స్లో మానవాళి గతిని మార్చగలిగే ఆవిష్కరణలు ఇక్కడ జరిగాయి. అసలు ఇవాళ మనం వాడుతున్న ఇంటర్నెట్ పుట్టింది కూడా ఇక్కడే. అలాంటి ల్యాబ్ దగ్గర జూన్ 18, 2004 సంవత్సరంలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. అదేంటంటే, ఆ ల్యాబ్ దగ్గర పరమేశ్వరుని యొక్క నటరాజ విగ్రహం స్థాపించబడింది. క్వాంటమ్ ఫిజిక్స్లో ప్రయోగాలు జరిగే ప్రయోగశాల దగ్గర ఈ నటరాజ విగ్రహం ఏంటి అని మీరు ఆశ్చర్యపోవచ్చు. మనలాగే మిగతా ప్రపంచం కూడా ఆశ్చర్యపోయింది. అక్కడున్న ఆర్థోడాక్స్ క్రైస్తవవాదులు ఇక్కడ శివుని విగ్రహాన్ని స్థాపించడాన్ని వ్యతిరేకించారు. సైన్స్ ల్యాబ్ దగ్గర ఇలాంటి పనులేంటి అని ఎంతోమంది విమర్శించారు. అక్కడ ఉన్న సైంటిస్టులు నటరాజ విగ్రహం పక్కనే ఒక ఫలకాన్ని ఉంచి దానిపై విమర్శించిన వారందరికీ ఒక సమాధానాన్ని రాశారు. ఆ సమాధానం ఏంటంటే, కొన్ని వేల సంవత్సరాల క్రితమే పరమాత్మ యొక్క బ్రహ్మాండ నాట్యాన్ని రాగిపై నిర్మించారు. ఆయన చేసిన అదే నాట్యాన్ని ఈ సైన్స్ ల్యాబ్లో మేము ఈ పరికరాల ద్వారా నిర్మించడానికి ప్రయత్నిస్తున్నాం. ఇక్కడ మేము చేస్తున్న ప్రయోగాల యొక్క మూల సిద్ధాంతాల పునాది అప్పుడు పూర్వీకులు దర్శించిన నటరాజు యొక్క బ్రహ్మాండ నాట్యమే అని ఈ ఫలకంపై రాసి ఉంచారు. మన వేదాల్లో, పురాణాల్లో ఉన్న విజ్ఞానాన్ని ఎంత లోతుగా అర్థం చేసుకున్నారో మీరు గమనించవచ్చు. ఈ సృష్టిలో మన కంటికి కనిపించేది, కనిపించనివి అన్నీ కూడా ఒక ఎనర్జీ చేస్తున్న నాట్యం తప్ప వేరే ఏదీ కాదు. అదే శివుని ఆనంద తాండవం వెనుక ఉన్న మర్మం అని అక్కడి సైంటిస్ట్ ఫ్రిజోఫ్ కాప్రా వర్ణించారు. ఈ విశ్వం యొక్క సృష్టి, స్థితి, లయ అనేవి ఒక నిరంతర ప్రక్రియగా గ్రహించిన జ్ఞానం, విజ్ఞానం ఒక్క సనాతన ధర్మంలో తప్ప ఇంకెక్కడా లేదని కార్ల్ సెగన్ అనే మరొక సైంటిస్టు సనాతన ధర్మంలోని గొప్పతనాన్ని ప్రపంచానికి చాటారు. క్వాంటమ్ సైన్స్తో, పార్టికల్ ఫిజిక్స్లో ప్రయోగాలతో ప్రపంచ చరిత్రని మలుపు తిప్పిన సైంటిస్టులకు సైతం మన సనాతన ధర్మం పైన, మన పూర్వీకుల జ్ఞానం పైన ఇంత గౌరవం ఉంటే, మనం మాత్రం మన చరిత్ర గురించి, మన గొప్పతనం గురించి ఎవరో యూరప్ వాళ్ళు చెప్తే కానీ తెలియని పరిస్థితిలో ఉన్నాం. క్రమక్రమంగా మన చరిత్ర నుంచి మనం దూరంగా జరిగి వెళ్ళిపోతున్నాం. మన సంస్కృతి పైన కానీ, మన ఆలయాలపైన కానీ మనకే లేని గౌరవం అన్యమతాలకి ఎలా దొరుకుతుంది? అందుకే వారు మన ఆలయాల్లోకే వెళ్ళి మన దేవతల్ని దూషించి మన సంస్కృతిని అవహేళన చేస్తూ ఉంటే మనం చూస్తూ కూర్చున్నాం. మన వీధిలోకి వచ్చి, మన ఇంటి దగ్గరకు వచ్చి, మన ఇంట్లో మనం పూజించే దేవతని రాళ్ళు, రప్పలు, సైతాన్లు అంటూ మత మార్పిడి చేస్తున్న చేతులు కట్టుకుని చూస్తూనే ఉన్నాం. వీటన్నిటికీ కారణం మన గురించి మనకు తెలియకపోవడమే. మన దేశంలో పుట్టిన మనల్నే అన్యులు అని పిలిచే వెకిలి మతాల వ్యాప్తిని అరికట్టాల్సిన బాధ్యత ఈ నేలపై పుట్టిన ప్రతి ఒక్కరిపై ఉంది. తెలిసి తెలియక మత మార్పిడికి గురైన వారు ఇప్పటికైనా మన గురించి, మన గొప్పతనం గురించి తెలుసుకొని తిరిగి మన సరైన మార్గంలోకి రావాలని ఆశిస్తున్నాను. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్యామ, జై మహాకాళి.